అన్ని పుస్తకాలను నమ్ముతాం కానీ ఇప్పుడు యాజ్ it is ఉన్నాయని నమ్మం. ఎందుకంటే ఇప్పుడు బైబిల్ తీసుకోండి, for example book of Genesis రాసుకోండి కావాలంటే. Book of Genesis chapter one verse eleven to thirteen and fourteen to nineteen ఏముందంటే, దేవుడు క్రియేట్ చేసేటప్పుడు వెజిటేబుల్ వెజిటేబుల్స్ థర్డ్ డే రోజు క్రియేట్ చేశాడంట వెజిటేబుల్స్. ఓకే, ప్లాంట్ కింగ్డమ్ అంటారు దాన్ని, vegetable kingdom. And fourth day sun create చేశాడంట. భయ్, ఇప్పుడు వితౌట్ సన్ ప్లాంట్స్ ఎట్లా బతుకుతాయి?
బైబిల్ని ఎప్పటికీ కూడా మనం తప్పుపట్టలేము. బైబిల్లో అన్నీ కూడా వాస్తవాలు ఉన్నాయి. ప్రతీది కూడా ఎవిడెన్సెస్తో సహా ఇప్పుడు మనకి కళ్ళ ముందు కనపడుతున్నాయి. బైబిల్లో ఒక దేశం పేరు ఉందంటే అది మన కళ్ళ ముందు ఇప్పుడు కనపడుతుంది. బైబిల్లో ప్రతీది కూడా ఎవిడెన్సెస్తో సహా మనం దాన్ని చూడగలుగుతున్నాం. అంతేకాదు, చాలామంది ఆర్కియాలజిస్టులు, శాస్త్రవేత్తలు అనేక మంది ఒప్పుకుంటున్నారు ఇది ఇవన్నీ కూడా నిజాలని. చిన్న చిన్న తప్పులు లాంటివి చూపించి ప్రజల్ని తప్పుదోవ పట్టించే ప్రయత్నం చాలామంది చేస్తారు, కానీ వాటిని ఎంత మాత్రం కూడా నమ్మొద్దు. ఇతను అన్నాడు, ఇప్పుడు మొక్కలను సృష్టించిన తర్వాత దేవుడు సూర్యుడిని కలగజేశాడు, అప్పటి వరకు మొక్కలు ఎలా బ్రతికినాయి అని. మొక్కల్ని సృష్టించిన తర్వాత దేవుడు నెక్స్ట్ డేనే సూర్యుడిని సృష్టించాడు. ఓకే, అప్పటి వరకు మొక్కలు ఎలా బ్రతికినాయి అంటే ఒకటవ అధ్యాయం నాలుగో వచనం ఆది కాండంలో ఆయన వెలుగును సృష్టించి వెలుగు మంచిదైనట్టు చూచాడట. ఆ వెలుగు సరిపోదా మొక్కలకి? ఖచ్చితంగా దేవుడు ఆ వెలుగును వాటికి సరిపోయేటట్టుగా చేస్తాడు. కాబట్టి బైబిల్ని ఎప్పటికీ కూడా తప్పుడు. అంతేకాదు, అనేక ప్రాంతాల్లో సూర్యుడు లేకుండానే మొక్కలు బ్రతుకుతాయి. మంచు ప్రాంతాల్లో ఉండేవి అంత సూర్యుడు ఉండడు, కానీ అక్కడ మొక్కలు ఉంటాయి. దేవుడికి ఏదైనా సాధ్యమే. అంతేకాదు, పరలోక రాజ్యంలో కూడా వెలుగుండదట. అంటే వెలుగంటే సూర్యచంద్రు సూర్యుడు ఉండడు, కానీ దేవుని వెలుగే సరిపోతుందట. సూర్యకాంతి అయినా అక్కడ ప్రకాశించదు, కానీ దేవుడే వారికి వెలుగుగా ఉంటాడు అనే మాట రాసింది. బైబిల్ని ఎప్పటికీ తప్పు పట్టలేం. అందులో కల్పనా కథలు లేవు. బైబిల్ అనేది వాస్తవ గ్రంథం, జీవ గ్రంథం.